వన్ మంత్ బ్యాక్ ఒక ఆరు సంవత్సరాలు ఉండే ఒక బాబు మన దగ్గర రావడం జరిగింది. ఈ బాబు సమస్య ఏంటి అంటే, రాత్రి పడుకునేటప్పుడు ముక్కు రంధ్రాలన్నవి మూసుకుపోయి శ్వాస తీసుకోవడం అనేది బాగా ఇబ్బంది అవుతూ ఉంటాడనమాట. ఇదే కాకుండా గొంతులో నొప్పి, చెవులో నొప్పి, తెల్లవారుజాము లేచేటప్పుడు తుమ్ములు, దగ్గు అనమాట. ఈ సిమ్టమ్స్ మీ పిల్లల్లో కూడా కనిపిస్తూ ఉంటే ఇవి ఎడినాయిడ్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయేమో చూసుకుంటూ ఉండాలన్నమాట. ముక్కుకు వెనక వైపున గొంతుకు పైన ఉండే లింపాటిక్ టిష్యూ అన్నది ఎన్లార్జ్మెంట్ అవ్వడం వల్ల ముక్కు రంధ్రాలు మూసుకుపోయి ఈ శ్వాస అన్నది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇవి పిల్లల్లో రోగనిరోధక శక్తిని రెగ్యులేట్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతూ ఉంటాయన్నమాట. వింటర్ వస్తే చాలు ఈ సమస్య చాలా బాగా ఎక్కువైపోతూ ఉంటుంది. గత మూడు సంవత్సరాల నుంచి ఈ పేషెంట్ ఇదే ప్రాబ్లంతో సఫర్ అవుతూ వస్తున్నారనమాట. అందరి పేరెంట్స్ లాగే వీళ్ళ పేరెంట్స్ కూడా రకరకాల యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, లివోసిట్రజిన్లు, ఆస్తలిన్ మిషన్స్ ఇలా రకరకాలుగా వాడి వాడి ఏదో ఆ సమస్యని టెంపరీగా క్యూర్ చేస్తున్నాం అనుకుంటున్నారే కానీ వాళ్ళ పిల్లల యొక్క రోగనిరోధక శక్తిని వాళ్ళు సప్రెస్ చేసేస్తున్నారు, ఎదగనివ్వకుండా ఆపేస్తున్నారు విషయం చాలామంది మర్చిపోతున్నారు. నేను హోమియోపతి సిస్టంలో ఉన్నానని ఈ మాట చెప్పట్లేదు. జస్ట్ స్వీట్ పిల్తో ఈ సమస్యను చాలా బాగా క్యూర్ చేయొచ్చు, చేస్తున్నాము, చేస్తాము కూడా. సో ఈ కాంప్లికేషన్ మీ పిల్లల్లో ఉంటే హోమియోపతి ట్రై చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. Thank you.